నమస్కారం. ఎన్నికల కమిషన్ అంటే స్వతంత్రంగా వ్యవహరిస్తుంది, బాగా పనిచేస్తుందని ఒక నమ్మకం. నిజమే, ఎన్నికల కమిషన్ అట్లా పనిచేయాలి కూడా స్వతంత్రంగా. దేశవ్యాప్తంగా ఉన్న ఎన్నికల కమిషన్లో ముగ్గురు సభ్యులు ఉంటారు. రాష్ట్రాలకు సీఈఓలు ఉంటారు, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్లు ఉంటారు. అట్లా ఉభయ తెలుగు రాష్ట్రాలకు వేరువేరుగా ఈ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఆఫీసర్లు నియామకం చేయబడ్డారు. ఆంధ్రప్రదేశ్లో మీనా గారు, ఇక్కడ వికాస్ రాజ్ గారు, తెలంగాణలో వీళ్ళు సీఈఓలుగా ఉన్నారు. బాగానే ఉంది. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, ముఖ్యంగా ఆన్గోయింగ్ పథకాల అమల్లో రకరకాలుగా ఆదేశాలు ఇస్తూ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల నుంచి వాటి పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా ఎన్నికల కమిషన్ రోజు రోజుకు పలచన అవుతుంది. నేను మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలంగాణ జరిగిన విషయం గుర్తు చేస్తూ ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు వస్తాను. మొన్నటి తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు 2023లో రైతు బంధు ప్రతి సంవత్సరం నవంబర్ నుంచి మొదలుకొని, అంటే పంట వేసే మొదట్లో మొదలుకొని జనవరి, మ్యాక్సిమం జనవరి కల్లా, నవంబర్, డిసెంబర్ ఈ 2 నెలల్లో ఎక్కువగా రైతు బంధు గతంలో వేశారు. మ్యాక్సిమం ఒక్కోసారి జనవరి మొదటి వారం కూడా అయింది. సంక్రాంతి వెళ్ళకముందే ఈ డబ్బులు వేశారు. గత 2018 నుంచి మొదలు పెడితే 23 వరకు, 22 వరకు అన్ని మొత్తం మీద 9 విడతలుగా డబ్బులు వేశారు. ఏదైతే నవంబర్ 23లో ఈ రైతు బంధు వేసే విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నవంబర్లోనే ఇస్తామని ప్రయత్నం చేస్తే ఆనాడు కాంగ్రెస్ పార్టీ మా వారు ఫిర్యాదు చేశారు. అయినా సరే ఆన్గోయింగ్ పథకం కనుక చేసుకోవచ్చు అన్నారు. దాన్ని కొంచెం అత్యుత్సాహంతో హరీష్ రావు సిద్దిపేట సభలో రేపటి నుంచి రైతు బంధు టకాటక పడిపోతాయి, మీకు దయచేసి చూసుకోండి మీ సెల్ ఫోన్లు అని చెప్పడం వల్ల మళ్ళీ ఫిర్యాదు చేసి కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు మేరకు రైతు బంధు ఎన్నికల ముందు ఇవ్వడం ఆపేశారు. రైట్, బాగానే ఉంది. ఎందుకంటే ఆన్గోయింగ్ పథకమైనా కూడా డైరెక్ట్గా రైతుల అకౌంట్లో పడతాయి కనుక ఆ ప్రభావం ఎన్నికల్లో చూపించవచ్చు అని చెప్పి ఆపేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలవడం ఎంత మన చరిత్ర మనకు తెలుసు. కాంగ్రెస్ రైతు బంధు వేయడానికి రైతు భరోసాను కొత్త పేరు పెట్టి అంతకుముందు 7,500 రూపాయల చొప్పున ప్రతి కారుకు, ఒక ఎకరానికి ప్రతి పంటకి ఇస్తామని చెప్పి 15,000 అని చెప్పి రైతు బంధు అనే పేరు తీసి రైతు భరోసా పెట్టడం, అది ఇప్పటిదాకా వేయకపోవడం, మళ్ళీ ఇప్పుడు తెలంగాణలో అదే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరొక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు పూర్తిగా దగ్గరికి వచ్చే వారం, వచ్చే సోమవారం ఎన్నికల సందర్భంగా జరుగుతున్న సందర్భంగా ఇప్పటిదాకా 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు రైతు బంధు పడ్డది. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైనాక ఒకవేళ నిజంగానే పాత సాంప్రదాయాన్ని కొనసాగిస్తే ఆన్గోయింగ్ పథకమైనా సరే రైతు బంధును, రైతు భరోసా, రైతు బంధు కానీ ఇప్పుడు మళ్ళీ వేయడానికి వీల్లేదు.
కానీ ఏం చేసింది ప్రభుత్వం కోరగానే రైతు బంధుని వేసుకోవచ్చు అన్నది. చూడండి, ఆన్గోయింగ్ పథకమే అయినా సరే వేసుకోవచ్చు అన్నది. మరి ఆనాడు లేని, ఆనాడు ఉన్న అభ్యంతరం ఇవాళ ఎందుకు లేకుండా పోయింది అనే సమస్య వస్తుంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేసింది, ఇప్పుడు టీఆర్ఎస్ ఇప్పటి వరకు ఫిర్యాదు చేయలేదు. రేపటికి ఏమవుతుందో తెలియదు కానీ ఇప్పటి వరకు ఫిర్యాదు చేయలేదు. అంటే ఏమవుతుంది మనకి అర్థమవుతుంది ఏంటి అంటే, ఆనాడు ఆన్గోయింగ్ పథకమే కానీ ఆనాడేమో పనికిరా, ఆనాడు ఆపడం జరిగింది. అదే ఆన్గోయింగ్ పథకంలో ఇవాళ మరి ఇవ్వమంటున్నారు. తీరా ఎన్నికలు సరిగ్గా 6 రోజుల్లో ప్రచార సమాప్తి అవుతుంది, రేపు వచ్చే శనివారం ప్రచార సమాప్తి అయిపోతుంది. ఈ దశలో మరి ఇవ్వమనడంలో అర్థమేముంది? దాంతోపాటు ఆన్గోయింగ్ పథకం కానీ ఎప్పుడైతే మొన్నటిదాకా వడగళ్ల వానకు, ఇతర కరువుకు దెబ్బతిన్న పంట పొలాలకు, ముఖ్యంగా మొన్నటి అకాల వర్షాలకు దెబ్బతిన్న వాటికి 10,000 రూపాయల చొప్పున మేము సహాయం చేస్తాం ఎకరానికి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. తగుదనమ్మా అని దాన్ని కూడా, అది కొత్త పథకం, వరకు పథకం కూడా కాదు సహాయం చేయడం, దాన్ని కూడా ఈ వారంలో ఆమోదించడం అనేది అంటే పూర్తిగా ఎన్నికల కమిషన్ ఆనాడు బీఆర్ఎస్ పార్టీకి ఏదైతే నష్టం చేసిందో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి లాభమయ్యే పరిస్థితి వస్తుందని ఒక ఆరోపణ ఎదుర్కొంటుంది. పోనీ తెలంగాణలో ఆన్గోయింగ్ పథకం కనుక రైతు బంధుకు అవకాశం ఇచ్చిండ్రు, లేదు తప్పో ఒప్పో రైతులు బాధపడతారని చెప్పి 10,000 కూడా కరువు నష్టానికి ఏదైతే వడగళ్ళ వర్షానికి నష్టానికి దానికి ఇచ్చారనుకుందాం. కానీ ఇదే పద్ధతి ఆంధ్రప్రదేశ్లో పాటించాలి కదా, ఎక్కడైనా ఒకటే కదా. సీఈఓలు వేరున్నా నిర్ణయం తీసుకునేది కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న ఎన్నికల కమిషన్. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేకల్లా మీకు అధికారుల బదిలీ రకరకాలు జరుగుతుంది. సరే, అది ఆలస్యమైంది అంటున్నారు. తెలుగుదేశం ప్రకారం ఏంటంటే ఎప్పుడో చేయాల్సిన అధికారుల బదిలీ మేము ఫిర్యాదు చేస్తున్నాం, ఇంకా చేయలేదు. నిన్నగాక మొన్న రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీగా పంపడంతో అది పూర్తి కాలే, ఇంకా ఎంతమంది అధికారుల మీద వేటు పడుతుందో తెలియదు. అది కరెక్టే, చేయాల్సిందే. ఎప్పుడైతే ప్రభుత్వాన్ని కొమ్ము కాసే అధికారులు ఎన్నికల్లో ఉంచవద్దు, ఎన్నికల విధులు నిర్వహించవద్దు. కానీ పథకాల విషయానికి వస్తే ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాజశేఖర రెడ్డి గారి నుంచి కొనసాగుతున్న, ఉమ్మడి రాష్ట్రం నుంచి కొనసాగుతున్న పథకం. దాన్ని గతంలో ఏదైతే టీడీపీ పోయింది, తర్వాత వైసీపీ వచ్చింది, వైసీపీ వచ్చినప్పటి నుంచి మళ్ళీ సక్రమంగా కొనసాగుతుంది. ఈ ఎన్నికల సందర్భంగా ఈ పథకాన్ని మేము అనుమతించము, మీరు ఫీ రియంబర్స్మెంట్ చేయడానికి వీల్లేదు, పెన్షన్లలో రకరకాల ఇంటింటికి పెన్షన్లు పంచడానికి వాలంటీర్లు ఉపయోగించుకోవద్దు అని ఇట్లాంటి చర్యలు తీసుకోవడం వల్ల తెలంగాణకు ఒక రకంగా, ఆంధ్రప్రదేశ్ మరో రకంగా మరి ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తుంది అన్నట్టు మంచి ఉదాహరణ. ఇక్కడ రైతు బంధు ఆన్గోయింగ్ పథకమైనా సరే బీఆర్ఎస్ హయాంలో ఆపినరు, కాంగ్రెస్ హయాంలో ఇప్పుడేమో వాళ్ళు పంచుకోమంటున్నారు. పూర్తిగా ఎన్నికల దగ్గరికి వచ్చిన తర్వాత సేమ్ అప్పట్లాగానే ఇప్పుడేమో మరి ఆంధ్రప్రదేశ్లో ఈ ఫీ రియంబర్స్మెంట్ ఆన్గోయింగ్ పథకమైన ఆపేశారు. ఎందుకు ఆపారు అనే సమస్య వస్తుంది కనుక దీనికి మా ఎన్నికల కమిషన్ దగ్గర మనకు జవాబు లేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా ఆన్గోయింగ్ పథకాల విషయంలో, తెలంగాణలో ఒక రకంగా, ఆన్గోయింగ్ పథకం కాని ఏదైతే రైతులకు నష్టపరిహారమో అది కూడా ఒక రకంగా ఈ ఎన్నికల కమిషన్ నిర్ణయాలు ద్వంద్వ ప్రమాణాలను చాటుతున్నాయి. ఇప్పటికే ఎన్నికల కమిషన్ చాలా విషయాలు సవరించుకోవాల్సి ఉన్నది. చాలా విషయాలలో మనకు వారు వేలెత్తి చూపడుతున్నారు. కనుక ఈ రెండు విషయాల్లో ద్వంద్వ ప్రమాణాలు పాటించకుండా ఏ రాష్ట్రమైనా సరే ఆన్గోయింగ్ పథకాల అమల్లో ఆపొద్దు, కొత్త పథకాలు ప్రారంభించలేదు. ఇది సెటిల్డ్ రూల్స్. ఈ సెటిల్డ్ లాను మీకు ఆదరలా వస్తూ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో నిర్ణయం తీసుకుంటూ ఎన్నికల కమిషన్ దేశవ్యాప్తంగా బదనామవుతుంది. ఇది సరైనది కాదని విజ్ఞప్తి చేస్తూ ఇప్పటికైనా సరే ఆన్గోయింగ్ పథకాలకు అనుమతి ఇవ్వాలి. లేదంటే అన్ని రాష్ట్రాల్లో ఆన్గోయింగ్ పథకాలైనా సరే డబ్బులు అకౌంట్లో పడే పథకాలు అన్నీ ఆపాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. నమస్కారం.